Venkateswara Swamy గురించి చాలా మందికి తెలియని కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామిని కలియుగ దేవుడు అంటారు. ప్రధాన ద్వారం ప్రవేశ ద్వారం వద్ద కుడివైపున వెంకటేశ్వర స్వామిని కొట్టడానికి అనంతాళ్వార్ ఉపయోగించిన కర్ర ఉంటుంది. ఈ కర్రతో చిన్న బాలుడు వెంకటేశ్వర స్వామిని కొట్టడంతో గడ్డం దెబ్బతింది. అప్పటి నుండి స్వామివారి గడ్డం మీద కర్పూరం పూసే ఆచారం మరియు సాంప్రదాయం ప్రారంభమైనది. వెంకటేశ్వర స్వామి ప్రధాన విగ్రహంపై నిజమైన వెంట్రుకలు ఉంటాయి. ఈ వెంట్రుకలు ఎప్పుడూ చిక్కుబడకుండా సిల్కీ స్మూత్గా ఉంటాయని వారు అంటూ ఉంటారు. తిరుమలలో ఆలయానికి సుమారు 23 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలోకి ప్రవేశం కేవలం గ్రామస్తులకు మాత్రమే ఉంటుంది. అక్కడి ప్రజలు ఖచ్చితమైన ఆచారాలు సాంప్రదాయాలతో జీవిస్తున్నారని చెప్పబడుతుంది. దేవుడికి పూలు, పాలు, నెయ్యి, వెన్న అన్నీ ఈ గ్రామం నుంచే సమకూరుతూ ఉంటాయి. గర్భగుడి మధ్యలో వెంకటేశ్వర స్వామి నిల్చుని దర్శనమిస్తారు. కానీ నిజానికి స్వామి గర్భగుడి కుడివైపు మూలలో కొలువై ఉంటాడు. బయట నిలబడితే ఇది మనం గమనించవచ్చు. గర్భగుడిలో వాడే పూలన్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు తీసుకురారు. స్వామి వెనుక ఒక జలపాతం ఉంటుంది. ఈ జలపాతంలో అన్ని పూలను విసిరేస్తారు. స్వామి వెనుక ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుంది. మీరు మీ చెవిని జాగ్రత్తగా ఉంచుకొని స్వామి వెనుక వైపు వింటూ ఉంటే సముద్రపు శబ్దం వినిపిస్తుంది. స్వామి నుండి తీసివేసిన పూలను స్వామి వెనుక భాగంలో వేస్తారు. పూజారులు ఆ రోజంతా స్వామి వెనుక వైపు చూడరని చెబుతూ ఉంటారు. ఈ పూలన్నీ తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో కాళహస్తికి వెళ్ళే మార్గంలో ఉండేటటువంటి ఏర్పేడు అనే ప్రదేశంలో కనిపిస్తాయి. స్వామి ముందు వెలిగించే దీపాలు వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయని చెబుతూ ఉంటారు. మరియు ఈ దీపాలు ఎప్పుడు వెలిగిస్తారో ఎవరికి ఖచ్చితంగా తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.